హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజే కందికాయ డెలివరీ అయింది. ఇక వీటిని అందులో కొన్ని ఇందులో కొన్ని అంటూ రెసిపీస్లో వాడకుండా అలాగే ఉడికించుకొని తినాలని ఈరోజు ఇలా కాస్త ఉప్పు వేసి కాస్త నీళ్లు పోసి ఉడికించాము. ఇవి ఉడికిపోయాయంటే ఒక్కసారిగా కూర్చొని అలాగే తింటూ ఉండొచ్చు. లేదా టేబుల్ పైన పెట్టుకున్నామంటే ఇటు అటు వెళ్తూ ఇంట్లో అప్పుడొకటి అప్పుడొకటి కూడా తీసుకొని తినొచ్చు. లంచ్ కోసం వెజ్ బిర్యానీ చేద్దామని ఆ వెజిటబుల్స్ రెడీగా పెట్టుకొని రైస్ని నానబెట్టి పెట్టుకున్నాను. ఇక ఇవి ఉడికిపోయాయి, తినడమే ఆలస్యం. అరే రే, అంత తొందరగా ఎలా? కాస్త ఓపిక పట్టాలి. కాస్త ఓపిక అంటే కొంచెం, ఇంకొంచెం, మరి కొంచెం, ఇంకా ఎంత కొంచెం. చెయ్యి కాలకుండా జాగ్రత్తగా ఉండే వరకు. లైఫ్లో కూడా అంతే, ఓపిక ఎంత ఉండాలో అంతే ఉండాలి. అవసరానికి మించి కూడా ఓపిక అస్సలే పట్టొద్దు. ప్రతిదానికి ఒక గీత ఉన్నట్టు, గీతకి ఇటువైపు అటువైపు అన్నట్టుగా ఓపికకి కూడా అంతే. ఓపికని పరీక్షిస్తున్నారు అని అంటాం కదా, ఓపికని పరీక్షించే అవకాశం అవతల వ్యక్తికి ఎన్నడూ ఇవ్వద్దు. ఒకవేళ గీత దాటారా, ఈ వార్నింగ్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి.